జగిత్యాల జిల్లా ధర్మపురిలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమాలు జరిగాయి. శనివారం పట్టణంలోని స్థానిక కూరగాయల మార్కెట్ వద్ద పట్టణ పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ MLA Adluri laxman kumar జిల్లా కలెక్టర్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయం నుండి నంది, గాంధీ చౌరస్తా, హనుమాన్ విగ్రహం, చింతామణి చెరువు కట్ట మీదుగా భారీ ర్యాలీగా సభాస్థలికి చేరుకున్నారు. అంతకుముందు నూతనంగా ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ఈ Dharmapuri నియోజకవర్గంలో సంవత్సర కాలం ముగిస్తున్న సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ప్రజల నమ్మకంతో, విశ్వాసంతో ముఖ్యమంత్రి గారిని ఎంతో నమ్మకంతో 15 సంవత్సరాలకెళ్ళి ఊడిన గెలిచిన మీ శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా మా లక్ష్మణ్ కుమార్ అన్న ఎమ్మెల్యే అని చెప్పి నన్ను ఆశీర్వదించి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు విప్ గారు నియమించినాక సంవత్సర కాలం ముగుస్తున్న సందర్భంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మా సోదరిమణులకు సంబంధించిన మహిళా సోదరిమణులకు బ్యాంక్ లింకేజ్ ద్వారా 5,63,00,000 రూపాయల బ్యాంక్ లింకేజ్ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ మహిళా సంఘం 25 లక్షలతోని క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మా చిన్నారులు అంగన్వాడీలో చదువుతున్న పిల్లలందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రభుత్వము ఆ శాఖ డిపార్ట్మెంట్ ద్వారా పిల్లలందరూ కూడా ప్రభుత్వం యూనిఫామ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరకాల సభలో ఈరోజు మా మహిళా సోదరి మన మహాలక్ష్మి ఇంట్లో తల్లి ఇంట్లో ఇల్లాలు చల్లగుంటే ఇల్లంతా చల్లగుంటుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మనసులో ఉన్నటువంటి అభిప్రాయం. మన దానిలో భాగంగా మీ అందరికీ తెలిసి మా సోదరి మనందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చిండ్రు. మా సోదరి మనందరికీ ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి నేతృత్వంలో మహాలక్ష్మి పథకం కింద మీరు ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడే మా జిల్లా కలెక్టర్ గారు చెప్పినారు, సుమారు 117 కోట్ల రూపాయలు మీరు బస్సు ప్రయాణం ఎక్కడికి వెళ్ళినా, కరీంనగర్కి వెళ్ళినా, కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళినా, వేములవాడ స్వామి దగ్గరికి వెళ్ళినా, మన బంధువుల దగ్గరికి వెళ్ళినా, ఈ రాష్ట్రంలో మహిళా సోదరులు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మీరు ఉచిత బస్ టికెట్ ప్రభుత్వం 117 కోట్ల రూపాయలు చెల్లించింది. ఈ జిల్లాలో మీరు చేసిన ప్రయాణానికి టికెట్ ప్రభుత్వం చెల్లించింది. దాని ద్వారా ఆర్టీసీని ఆదుకునే విధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించినారు. అదేవిధంగా మా సోదరి మనందరికీ తెలుసు, 200 యూనిట్ల వరకు ఎవరైతే కరెంటు వాడుతున్నారో మా గ్రామాల్లో ఉన్నటువంటి కుటుంబాలు కానీ, మా Dharmapuri మున్సిపాలిటీ సంబంధించిన కుటుంబాలు కానీ అందరూ కూడా 200 యూనిట్ల వరకు కరెంటు వాడుకున్న వాళ్ళందరూ కూడా ఉచితంగా కరెంటు సౌకర్యం ప్రభుత్వం ఇలా అమలు చేస్తుంది. గ్యాస్ సిలిండర్ ఆ రోజు మేము ఎన్నికల ముందు చెప్పినటువంటి 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగా అమలు చేసే కార్యక్రమాల్లో చాలా మంది మహిళా సోదరి మన మనసులో ఉంటుంది, అలా మీరు ఎలక్షన్స్ చెప్పిండ్రు, మాకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇస్తా అన్నారు, కొత్త పెన్షన్లు ఇస్తా అన్నారు, కొత్త రేషన్ కార్డులు ఇస్తా అన్నారు, కొత్త ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు. ఒకటి అమ్మ, మేమందరం కూడా శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా మనం చేసేది ఏంటంటే, మా గత 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర బడ్జెట్ ఖజానా 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఖజానా అప్పచెప్పింది. మన ఖజానా అప్పచెప్పినాక ఏ పని చేయాలనుకున్నా ప్రభుత్వ పథకాలు అమలు చేయాలనుకుంటే మరి డబ్బు, ఫైనాన్స్ ఇంపార్టెంట్. మన ఫైనాన్స్కు సంబంధించినటువంటి ఏదైతే సమీకరణలు ఉన్నాయో చక్కదిద్దుకొని ఈరోజు 3 పథకాలు అమలు చేసినామమ్మా. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ శాసనసభ్యుడిగా నేను చాలా సందర్భాల్లో, అనేక సందర్భంలో గౌరవ మంత్రివర్యులు కానీ గౌరవ మా శాసనసభ్యులు అడుగుతున్నప్పుడు అన్న 6 గ్యారెంటీ పథకాలు ప్రజలు మనకెంతో నమ్మకంతో మమ్మల్ని ఆశీర్వదించిండ్రు. మరి రేపు భవిష్యత్తులో కూడా మిగతా పథకాల విషయంలో కూడా మనం అమలు చేసే విధంగా మనం ముందుకు పోవాలంటే ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పినారు, మనం ప్రజలకు ఇచ్చిన మాట ఆర్థికంగా ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి ఉన్నా, ఎంత ఇబ్బంది ఉన్నా 100% అమలు చేసే విధంగా ముందుకెళ్దాం. రాబోయే రోజుల్లో మీ అందరికీ తెలుసు, నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే 10 సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నట్టు ప్రభుత్వంలో ఏ ఒక్క పేదవాళ్ళకి ఎక్కడ కూడా పేదవాళ్ళకి ఇల్లు కట్టియలే, ఏ పేదవాళ్ళకి ఇల్లు కట్టియలే. కానీ వాళ్ళైతే కోట్లాది రూపాయల హైదరాబాద్లో ప్రగతి భవన్లు కట్టుకొని కోట్లాది రూపాయల సెక్రటరీలు ప్రభుత్వ భవనాలు కట్టింది తప్ప మన పేదవాళ్ళకి ఇల్లు నిర్మించలేదు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు నిన్న యాప్ ద్వారా ఎవరైతే గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత ప్రజలు కానీ, Dharmapuri మున్సిపాలిటీకి సంబంధించిన 15 వార్డులో ఉన్న వాళ్ళు కానీ, ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ పూర్ పేదవాళ్ళు ఎవరు ఉంటారో మొదటి దశగా మీ శాసనసభ్యుడిగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మా జిల్లా కలెక్టర్ గారు, మరి యువ ఒక ఆఫీసర్, పనిచేయాలని తపన ఉన్నటువంటి ఆఫీసర్ మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. మరి వారు ప్రభుత్వ పరంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కలెక్టర్ గారు, నేను సంబంధించిన అధికారులతో ఏ గ్రామంలో పేదవాళ్ళు ఉంటారో మొదటి దశలో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయించే బాధ్యత వేదిక పైన కలెక్టర్ గారిది, నాది అనే విషయం ఈ సందర్భంగా మా పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి మన ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే బస్ డిపో కానీ, అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కానీ, డిగ్రీ కళాశాల కానీ, ఈ ప్రాంతం ఎన్నికల ముందు మీకు ఇచ్చిన మాట 100% లక్ష్యం మీ అందరి నమ్మకంతో 100% నేను అమలు చేసే విధంగా నా వంతు కృషి ఉంటుంది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక విషయం మా ఇక్కడ ప్రాంతాన్ని మనవి చేసుకుంటున్నా. ఏదైతే రైతాంగానికి సాగునీరు కోసం మన నియోజకవర్గంలో కూడా 500 కోట్ల రూపాయలతోని ఇరిగేషన్ సంబంధించిన పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు కోసం ప్రభుత్వం జీవో ఇచ్చింది. డిపిఆర్కి సంబంధించినటువంటి సర్వే చేయమని కూడా ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతం సరస్వతి నిలయం. ఇక్కడ మన మొదలు మాకు తెలిసిన విషయం అంటే ముఖ్యమంత్రి గారి ఆఫీసులో తెలిసింది. ఇక్కడ కేంద్రం ద్వారా నవోదయ విశ్వవిద్యాలయానికి ప్రతిపాదనలు మనం అడిగిన జిల్లా ఉమ్మడి జిల్లాలో ఒకటి అని చెప్తే ఆ విషయం తెలిసిన వెంటనే అప్పుడే కలెక్టర్ గారు కొత్తగా నియామకమైనారు. నేను కలెక్టర్ గారికి ఫోన్ చేసినాను, సార్ 25 ఎకరాల భూమి కావాలని అడుగుతున్నారు, తక్షణమే ప్రతిపాదన పంపించాలి, గవర్నమెంట్ పంపించాలంటే డెఫినెట్ అండి, అదే ఎమ్మెల్యే గారు మీరు పంపించండి, నాకు సంబంధించిన అధికారులు చెప్తాను. మొదటి సంతకము నవోదయ ఈ ప్రాంతంలో 25 ఎకరాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా నవోదయ విశ్వవిద్యాలయానికి ప్రతిపాదన తయారు చేస్తే ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గర చీఫ్ సెక్రటరీ గారు కూర్చొని ఆ చీఫ్ సెక్రటరీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయడం జరిగింది. ఈ రోజే కలెక్టర్ గారు చెప్తున్నారు, పత్రికల్లో కూడా చూసినాను నేను, ఏదైతే మనకు నవోదయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసినట్టు శాంక్షన్ అయినట్టు పత్రికల్లో విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఇక్కడ 10th తర్వాత ఇంటర్మీడియట్ పిల్లలకు చదువుకు ఇబ్బంది కాకుండా మొన్ననే నూతన ఐటీఐ కళాశాల అడిగినాను. ముఖ్యమంత్రి గారు తక్షణమే సంబంధించిన శాఖ శ్రీధర్ బాబు గారు, ఈ జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు తక్షణమే ముఖ్యమంత్రి గారు మనకు ఐటీఐ కళాశాల ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా మా మీడియా మిత్రుల ద్వారా ఇక ప్రజలకు తెలియజేసుకుంటున్నా. మరి ఇంత పెద్ద ఎత్తులో మన మున్సిపల్ సంబంధించిన కమిషనర్ గారు, అధికారులందరూ కూడా వారి వెంబడి ఉన్నటువంటి అధికారులు రాత్రి వారు కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు. మన సంవత్సర కాలం ముగిస్తున్న సందర్భంలో కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే సివరేజ్ వాటర్ విషయంలో కానీ, అదేవిధంగా టెంపుల్ డెవలప్మెంట్ విషయంలో 50 కోట్ల రూపాయలు కూడా ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. అవి కూడా అతి త్వరలో వస్తాయి. టిఎఫ్ఐడి ద్వారా సుమారు 19 కోట్ల రూపాయలు ఇప్పుడు రేపు టెండర్లు కూడా జరిగినాయి. ఆ వరకు కూడా అతి త్వరలో అవి కూడా మన ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకు, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజలకు ఇబ్బంది జరగకుండా అన్ని విధాలు మేలు జరుగుతున్న విషయాన్ని తెలియజేసుకుంటూ మా మిత్రులందరూ కూడా ఏదైతే ఈరోజు మా మహిళా సోదరిమణులు 5 కోట్ల 63 లక్షల రూపాయలు లోన్ తీసుకుంటున్నారు మా సోదరిమణులు కానీ, 25 లక్షలతోని క్యాంటీన్ ఓపెన్ చేసినటువంటి మా సోదరిమణులు కానీ, అదేవిధంగా ఇతర స్కీమ్స్ కూడా ఉన్నాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన ప్రోగ్రామ్స్ 4 లక్షల రూపాయలు ఇతర సంబంధించిన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కూడా వీధి విక్రయదారులుగా పథకం కింద ఇస్తున్న విషయాన్ని తెలియజేసుకుంటూ మరొకసారి మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కొడుకుగా చెప్తున్నామా, దయ ఉంచి మీరందరూ చల్లగా మీ దీవెనార్థితో నేను ఎమ్మెల్యే అయినా తప్ప నన్ను ఎవరో నాకు గెలిపించడం, మీరు గెలిపిస్తే నేను ఎమ్మెల్యేనైనా మీకు సేవ చేసడానికి మా జిల్లా కలెక్టర్ గారి మా అధికారులతోని నా శక్తి వరకు సాధ్యమైనంత వరకు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నేను పనిచేస్తా.